అలాగే పోలవరం, ఈ పోలవరాన్ని వెరీ సింపుల్గా చెప్పేస్తాను. 2004లో రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు ఇందిరాసాగర్ ప్రాజెక్ట్ అని. వెంటనే కుడి ఎడమ కాలువలు తవ్వించారు, మొబిలైజేషన్ అమౌంట్లు ఇచ్చారు. ఆయన టైంలో సీనయ్య కంపెనీకి ఒక టెండర్ సృష్టించి టెండర్లో డబుల్ డయాఫ్రామ్ వాళ్ళు కట్టాలని చెప్పి ఆయన ఇచ్చారు. తర్వాత ఆయన చనిపోయారు. రోసయ్య గారు వచ్చారు. రోసయ్య గారు పెద్ద పట్టించుకోలేదు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. మళ్ళీ టెండర్స్ పిలిచారు. మళ్ళీ టాల్స్టాయ్ కంపెనీకి దానికి ఏదో వచ్చింది. టాల్స్టాయ్ కంపెనీ సరిగ్గా చేయట్లేదని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తీసేసి నవయుగాకి ఎల్ఎన్టీకి ఇచ్చారు. వాళ్ళు డయాఫ్రామ్ వాళ్ళు కట్టారు. వాళ్ళు డయాఫ్రామ్ వాళ్ళు కట్టిన తర్వాత డయాఫ్రామ్ వాళ్ళు ఇది మనకి కొత్తగా చెప్తున్నాను ఈ పాయింట్. ఎర్త్ క్వేక్ జోన్లో రిఫ్ట్ జోన్ అని చెప్పాను మొన్న. రిఫ్ట్ జోన్ కాదు, ఫోర్త్ జోన్లో ఉంది. అంటే చాలా డేంజరస్ జోన్లో పోలవరం ఉంది. సో ఈ పోలవరాన్ని కట్టాలంటే ఖచ్చితంగా ఫ్రమ్ the beginning నుంచి 2 డయాఫ్రామ్ వాల్స్ కట్టకుండా పునాదిని తీయకూడదు. పునాది తీయకుండా హార్డ్ రాక్లోకి పునాదులు వెళ్ళాలి. వీళ్ళు అసలు చంద్రబాబు నాయుడు హార్డ్ రాక్లోకి పునాదులు వెళ్లకుండా కట్టేశాడు. దానివల్ల వరదలు వచ్చినప్పుడు కొట్టుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి గైడ్ బండ్ కట్టించాడు లోపభూయిష్టంగా. ఎందుకంటే కృష్ణారెడ్డి మెగా ఇంజనీరింగ్ కంపెనీకి ఆడి కట్టినవన్నీ, ఆ మెగా ఇంజనీరింగ్ ఆడు కట్టినవన్నీ పోయినాయి. కాళేశ్వరం మొదలుకొని మొన్న కూడా ఏదో ప్రాజెక్ట్ పోయింది. మరి ఆడికి ఎందుకు ఇస్తున్నారో, ఆడు ఎంతెంత డబ్బులు ఇస్తున్నాడంటే మనం చూసాం. ఏది ఈ బాండ్స్ ఇచ్చినప్పుడు ఆడు బీజేపీకి బాండ్స్ ఇచ్చాడు, కాంగ్రెస్కి బాండ్స్ ఇచ్చాడు, టీఆర్ఎస్కి బాండ్స్ ఇచ్చాడు. ఏంటంటే కాంట్రాక్టర్లు దీని మీద వచ్చిన డబ్బులన్నీ కూడా మెగావాడు చేసి పనులు. ఆయన అసలు సస్పెన్షన్ లిస్టులో పెట్టారు. ఆ గైడ్ బండ్కి ఎంత ఖర్చు అయింది? 82 కోట్లు ఖర్చు అయింది. ఆడి దగ్గర నుంచి వసూలు చేయాలి. అది ఎందుకు పనిచేయదు గైడ్ బండ్? అలాగే ఈ డయాఫ్రామ్ వాళ్ళు ఖచ్చితంగా దీనికి బాధ్యులు ఎవరు? డయాఫ్రామ్ వాళ్ళు ఒకటి కట్టకుండా రెండు కట్టకుండా ఒకటి కట్టడానికి సీతాపతిరావు అన్న ఇంజనీరు ముఖ్య బాధ్యుడు. అతని దగ్గర నుంచి కాంపెన్సేషన్, అలాగే ఎల్ఎన్టీ దగ్గర నుంచి, నవయుగ దగ్గర నుంచి వీళ్ళు కట్టిన లోపభూయిష్టమైన కట్టడాల వల్ల కొట్టుకుపోయినాయి కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి కాంపెన్సేట్ చేసి మళ్ళీ మన డబ్బు అది, ప్రజల డబ్బు, వీళ్ళ డబ్బు కాదు కదా, చేసి చేయాలి. తర్వాత ఎక్కడెక్కడ ఏ లోపాలు ఉన్నాయో తర్వాత అదృశ్యంగా మొన్న ప్రజాశక్తులు వేసాడు. నేను మొన్న ఎప్పుడో 3 నెలల క్రితం చెప్పాను, దగ్గర దగ్గర రోజుకి వరదల టైంలో 19 TMC నీళ్లు అదృశ్యమైపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలియట్లేదని కూడా నేను చెప్పాను. దాని మీద కూడా స్టడీ చేయాలి. శ్రీనాథుడు కమిటీ అన్నది రిపోర్ట్ ఇచ్చింది. ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ ఇచ్చింది కూడా చూసుకుని ఆ కమిటీని కూడా చూసుకుని తర్వాత ఈ ఈ కాపర్ డ్యాములు అన్నాయి, సీపేజ్లు ఎలా ఉన్నాయి చూసుకుని అప్పుడు మొదలు పెట్టాలి. ఇవన్నిటికన్నా ముందు కాంపన్సేషన్ ఇవ్వాలి వీళ్ళందరికీ. ఇప్పుడు విలేజెస్ ఎన్నో కొన్ని విలేజెస్ మునిగిపోయిన ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కడికి కాంపన్సేషన్ ఇచ్చిన తర్వాతే మొదలు పెట్టాలి. ముందుగా ఈ అవకతవకల మీద ఒక దర్యాప్తు సంస్థతో దర్యాప్తు జరిపి ఎవరెవరు దేనికి బాధ్యులు, ఎవరెవరు డబ్బు ఎంత వేస్ట్ పెట్టారు అన్న కమిటీ వేయమని చెప్పి నేను ప్రైమ్ మినిస్టర్కి ఒక లెటర్ రాశాను. ఆ లెటర్ కూడా ఇక్కడ మీకు రిలీజ్ చేయడానికి నేను పెట్టుకున్నాను, నేను పంపిస్తున్నాను. ఆ లెటర్ సమాచారం కూడా ఇక్కడ మీ దగ్గర ఇక్కడ ఉంది, తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా ఉంది. మీరు ఇది కూడా చూసుకోవచ్చు.
మళ్ళీ డయాఫ్రామ్ వాళ్ళు మళ్ళీ కడుతున్నామని చెప్పి చంద్రబాబు మొన్న
సార్, మెగాని రద్దు చేయాలంటున్నారు
డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది కాబట్టి డయాఫ్రామ్ వాల్ కట్టాలి. కట్టాలంటే ఇప్పుడు ఏం చేయాలి? డబుల్ డయాఫ్రామ్ వాల్ కట్టాలి.
కొత్తపేట వచ్చినప్పుడు డయాఫ్రామ్ వాళ్ళు కనుక మళ్ళీ నిర్మించకపోతే అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాకు కొంచెం ఉంది ప్రమాదం.
నేను 10 సంవత్సరాల క్రితం చెప్పానండి, ఇది ఇప్పుడు కాదు, 2004లోనే చెప్పాను. తేడా వచ్చిందంటే, ఎరోజన్ వచ్చిందంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, రాజమండ్రి, కాకినాడ, భీమవరం ఏవి ఉండవు. అన్ని ప్రెస్ మీట్లోనూ ఇదే విషయం చెప్తున్నాను నేను. అతను చెప్పడంతో నన్ను కాపీ కూడా చెప్పాడు అతను.
సార్, మెగాని రద్దు చేయాలంటున్నారు. ఈ ప్రభుత్వం మళ్ళీ మెగానే కొనసాగిస్తుందండి.
అదే మరి కమిషన్లు బాగా ఇస్తుందని మెగా.
మరి మీరు వైకాపాలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు మీరు ఎందుకు గొంతుకిప్పలేదండి? ఇప్పుడే చెప్తున్నారు తెలుగుదేశం వచ్చిన తర్వాత.
ఈ మెగా బాండ్ వచ్చిందా ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయండి మనకు? మనకేమన్నా తెలుసు చెప్పండి? మీకు తెలుసా దీని గురించి? మీరు ఎందుకు రాయలేదు?
అది కాదండి, అప్పుడు కూడా మెగా చేసింది కదా.
మెగా చేసింది, మెగా డిఫాల్ట్ అనేది ఎప్పుడు పడింది
అంటే మీ గొంతుకు తెలుగుదేశం ఉమ్మడి పార్టీ వచ్చిన తర్వాతే లేస్తుంది. అంతకుముందు ఎందుకు చెప్పలేకపోయారు మీరు?
అన్ని మీరు ఎవరన్నా పేపర్లో రాయగలిగారా చెప్పండి? మీరు ఎవరన్నా పేపర్లో రాయగలిగారా?
మీరు చెప్తే రాస్తామండి, మీరు చెప్పకపోతే మేమేం రాస్తాం?
మీరు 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 రాస్తేనే కదా మాకు తెలుస్తుంది. మీరు రాసిన పేపర్లో దానికి మేము ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతాం కదా. ఇప్పుడు నేను చెప్పిన కొన్ని విషయాలు
ఇప్పుడు మెగాని రద్దు చేయంటున్నారు. నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి మళ్ళీ మెగా అనుమతులు తెచ్చుకుంది. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వంలో కూడా అదే కొనసాగుతుంది.
అవును, అందుగురించే లెటర్ రాస్తున్నాను. కాళేశ్వరాన్ని పగగొట్టేసింది మెగా, గైడ్ బండ్ కుంగిపోయింది, మళ్ళీ మెగాకి ఎలాగిస్తారు? మీకు బీజేపీకి బాండ్స్ ఇచ్చాడని మెగాకి ఇస్తారా? ఎలక్షన్ బాండ్స్ ఇచ్చారని చెప్పండి. నేను ఏ గవర్నమెంట్లో ఉన్నా ఆ గవర్నమెంట్ని ప్రశ్నిస్తానే ఉన్నాను. తెలుగుదేశం ఉన్నప్పుడు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయలేదు, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేయలేదు. తెలుగుదేశం నన్ను 18 రోజులు జైల్లో పెట్టింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 48 రోజుల్లో జైలు పెట్టింది. మాకు తెలిసినప్పుడు డెఫినెట్గా ఇవన్నీ తెలిసిన విషయాలు డెఫినెట్గా మాట్లాడతాను. మీరు ఎవరన్నా నా దృష్టికి తీసుకొచ్చుంటే నేను ఇన్వెస్టిగేషన్ చేసుకుని, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసుకుని నేను మాట్లాడి. కాబట్టి పోలవరం మొదలు పెట్టాలంటే ముందు ఇక దీని మీద జరిగిన అక్రమాల మీద ఒక కమిటీ వేసి, ఆ కమిటీ ఎవరెవడు అక్రమాలు చేశాడు, ఎవడి వల్ల ఎంత డబ్బు పాడైపోయింది అన్నీ వేసింది. తర్వాత పునరావాస బాధితులందరికీ డబ్బులు ఇచ్చిన తర్వాతే పోలవరం మొదలెట్టాలన్నది నా డిమాండ్.
హర్ష కుమార్ గారు, మా ప్రభుత్వం వచ్చింది పూర్తిగా స్వేచ్ఛ అందరికీ ఇచ్చాం, నిరసనలు తెలుపుకోవచ్చు అది ఇది అని చెప్పారు. మొన్నే మిమ్మల్ని మళ్ళీ అరెస్ట్ చేశారు.
నేను చెప్తాను, ఇవన్నీ అయిపోయానండి. తర్వాత ఇది మెడికల్ సీట్ల గురించి నేషనల్ కమిషనర్కి ఒక లెటర్ రాశానండి. నేషనల్ మెడికల్ కమిషన్కి వీళ్ళు చేస్తున్న అవకతవకలపై నేషనల్ మెడికల్ కమిషన్కి ఒక లెటర్ రాశాను. ఏ రకంగా వీళ్ళు అంటే కాన్స్టిట్యూషన్ని ధిక్కరించి సీట్లు ఎలాగ ఇచ్చారు, వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయమని చెప్పి లాస్ట్ గవర్నమెంట్ మీద, అధికారుల మీద, సీఎం మీద ప్రాసిక్యూషన్ చేయమని, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మెడికల్ కాలేజీలు ఇటువంటి పొరపాటు జరగకుండా చేయండి, లేకపోతే మెడికల్ కాలేజీలు రద్దు చేయండి అని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి నేను చేశాను. మెరిట్ లేని డబ్బుల కోసం, డబ్బులు ఉన్న వాళ్ళ కోసం మెడికల్ కాలేజీలు, మెరిట్ విద్యార్థులు కాదా? సుమారు సగం 64 మంది మెరిట్ విద్యార్థులు ఉండాల్సిన చోట సగం తీసే సగం 32 కుదించేస్తే ఏంటండి? సగం సీట్లు మెరిట్ వాళ్ళు కోల్పోవడం కాదా? డబ్బులున్న వాళ్ళకి ఇస్తాడా? తప్పు కదా. కాబట్టి ఈ లెటర్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ రాశాను, మీరు స్కాన్ చేసుకోవచ్చు. ఇంకోటి సిబిఐకి లెటర్ రాశానండి. మీకు ఇంతకుముందు నేను చెప్పాను, విశాఖపట్నం పోర్టులో 25,000 కేజీల కొకైన్ పట్టుకున్నారు. అది ఇంటర్పోల్ ద్వారా మన సిబిఐకి సమాచారం వచ్చిన తర్వాత మార్చి ఎలక్షన్స్ ముందు మార్చి 16న ఆ పోర్టు బ్రెజిల్లో బెదిరింది. 19న ఇంటర్పోల్ సిబిఐకి సమాచారం ఇచ్చింది. సిబిఐ 19వ తారీఖునే రైడ్ చేసి ఆ షిప్ని పట్టుకుంది. తర్వాత నెక్స్ట్ డే సిబిఐ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇలాగ 25,000 కేజీల కొకైను డ్రై ఈస్ట్తో కలిపి పట్టుకున్నారు అని అనౌన్స్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు దాకా ఎటువంటి స్టేట్మెంట్, దాని గురించి ఎటువంటి అప్డేట్స్ లేవు. ఏమైంది? ఒక్క సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు ప్రైమ్ మినిస్టర్ ఒకడే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అంటే ప్రైమ్ మినిస్టర్కి ఏమైనా సంబంధాలు ఉన్నాయా దీంట్లో? లేదంటే ఆ రోజున గవర్నమెంట్లు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ఈయన అధికారం పక్షంలో ఉన్నాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన మీద, ఈయన అధికారం పక్షంలో ఆయన మీద తెగ విమర్శలు చేసుకున్నారు. ఈయన అధికార పక్షం అయ్యాడు చంద్రబాబు, ఏం మాట్లాడట్లేదు దీని మీద. జగన్ ప్రతిపక్షం అయ్యాడు, దాని గురించి కూడా ఆయన ఏం మాట్లాడట్లేదు. సో దీని మీద సిబిఐకి ఎందువల్ల మీరు ఇన్వెస్టిగేషన్లో మాకేం చెప్పట్లేదని ఒక లెటర్ రాశాను. ఇది కూడా మీరు స్కాన్ చేసుకుని ఇవన్నీ కూడా నేను రిజిస్టర్ పోస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఈ లెటరు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్కి రాస్తున్నాను.
రాశాను. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్కి ఎందుకు రాశానంటే, ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు డబ్బులు కట్టలేదు బ్యాంక్కి, ఏం చేస్తారు? నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత జప్తు చేస్తారు. నేను స్వయంగా నేను చెప్తున్నాను, నేను కాలేజీ బిల్డింగుల గురించి 1,35,00,000 అప్పు చేశాను బ్యాంక్ ఆఫ్ బరోడాలో. 1,35,00,000 అప్పు చేసి ఈ ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా గవర్నమెంట్ ఇవ్వక నేను కట్టలేకపోయాను. అప్పటికి అప్పుడప్పుడు అలా కట్టి ఫీజు రియంబర్స్మెంట్ విధానం ముందు వరకు కూడా చాలా సాఫీగా కట్టుకున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ విధానం వచ్చిన తర్వాత కాలేజీలన్నీ నాశనం అయిపోయింది, మీకు తెలీదు. మాకు ఎవడు జాయిన్ అవుతున్నాడో వాడు కట్టుకునేవాడు చక్కగా ఉండేది. ఇది వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇవ్వడం, నెక్స్ట్ ఇయర్లో ఇవ్వడం, దాంతో జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది పడి బ్యాంక్ ఎన్పే అయిపోతే పేపర్లో నా ఇల్లు వేలానికి అమ్మకానికి పెట్టేశారు. వేలం నోటీస్ వేశారు, అన్ని పేపర్లోనే వేశారు. అప్పుడు మళ్ళీ వెళ్ళి కొంత కొంత కట్టి ఆఫ్ చేసుకుని అలాగే నానా కష్టాలు పడి మొత్తం మీద అప్పటికి 70 లక్షలు కట్టాను. తర్వాత వన్ టైం సెటిల్మెంట్ చేసుకుని మళ్ళీ 1,45,00,000 తీసుకున్నది 1,35,00,000. నేను కట్టింది వన్ టైం సెటిల్మెంట్ 1,45,00,000. 1,45,00,000 70 లక్షలు ఏమో ముందు కట్టింది, అంటే 2,35,00,000 ఎంత కట్టాను. తీసుకున్నది 1,35,00,000. అలాగా నాకు బ్యాంకులు అంత దారుణంగా విసిగించి డబ్బులు వసూలు చేస్తాయి. మరి మోడీ గారు ఈ 10 years టెన్యూర్లో 2014 నుంచి 2024 వరకు ఈ 10 lakhs టెన్యూర్లో 25 లక్షల కోట్ల బాకీని వైప్ ఆఫ్ చేశారు. 25 లక్షల కోట్లు, నాది ఒక్కోటే 25 లక్షల కోట్లు అంటే మనం ఊహించలేం. 25 లక్షల కోట్లు ఎవరికి చేశారు? కార్పొరేట్ కంపెనీస్కి, ఇండివిజువల్స్కి, బడా బడా నేతలకి చేశారు. ఇది ఎవరు చెప్పారు మనకి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రాజస్థాన్ అతను ఒకతను పెడితే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద 25 లక్షల వేల కోట్లు మాఫీ చేశారు బ్యాంక్స్కి, కొన్ని కంపెనీస్కి, కొంతమంది ఇండివిజువల్స్కి చేశాము అని చెప్పారు. I'm asking the government, you should reveal the names of the companies and the individuals.
You must reveal. Reserve Bank of ఇండియాని అడుగుతా ఉన్నాను, ఆ కంపెనీలు ఏంటి, ఈ 25 లక్షల కోట్ల మాఫీ చేసిన కంపెనీలు ఏంటి, వ్యక్తులు ఎవరు, వాళ్ళ పేర్లన్నీ బయట పెట్టండి. లేదంటే దీని మీద సుప్రీంకోర్టులో నేను పిల్లేస్తాను. ఇంతకుముందు కూడా మీరు పార్టీలకి బాండ్స్ ఇవ్వచ్చు, ఎలక్ట్రోలైట్ బాండ్స్ ఇవ్వచ్చు అంటే తీసేసుకుని ఇష్టానుసారంగా చేస్తే ఎవరో పిల్లేస్తే సుప్రీంకోర్టు బయట పెట్టించింది. అలాగే డెఫినెట్గా 20 లక్షల కోట్లు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీరు బయట పెట్టండి అని గవర్నర్ ఆఫ్ రిజర్వ్ బ్యాంక్ని అడుగుతున్నాను. లేదంటే మీరు ఖచ్చితంగా మీరు సుప్రీంకోర్టులో దీని మీద పిల్లుకి నేను వెళ్తున్నాను.
అంటే ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్న వాళ్ళు
అది ఎస్సీ వర్గీకరణపై మీరు మన సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేశారండి.
అది నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వర్గీకరణ, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
ఇప్పుడు ఇందులోనే ఎలక్ట్రల్ బాండ్స్ ఇదే కంటిన్యూషన్. ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన వాళ్ళు, ఫండ్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళే ఈ మాఫీ చేయించుకున్నారన్నది మీ అభియోగం.
కాదండి, ఎలక్ట్రల్ బ్యాండ్స్ ఎంత 9,000 కోట్లు లేకపోతే 900 కోట్లు ఎన్ని ఉన్నాయి ఎలక్ట్రల్ బ్యాండ్లు? అన్న మా అన్నీ చూస్తే 100 కోట్లు కూడా లేవు.
అంటే ఇది క్విడ్ ప్రోకో కింద ఏమైనా నడిచిందా?
ఆహా, అది ఎలక్ట్రల్ బ్యాండ్ ఇచ్చింది నథింగ్. ఎలక్ట్రల్ బ్యాండ్స్ అన్నీ కూడా ఒక 10,000 కోట్లు కూడా ఉండవు. అన్ని పార్టీలకి ఇచ్చినాయి 12,000 కోట్లు ఎంతో ఉన్నాయి.
12,000 కోట్ల.
దాంట్లో మ్యాక్సిమమ్ 9,000 కోట్లు ఎంతో బీజేపీకి ఇచ్చినాయే, టెక్నాలజీకి ఇచ్చినవి చాలా తక్కువ. కానీ ఈ ఎలక్ట్రల్ బ్యాండ్స్ నథింగ్, కానీ వాళ్ళే బయట పెట్టారు. ఈ 25 లక్షల కోట్లు ఎందుకు బయట పెట్టరు? పెట్టాలి కదా, మన డబ్బు అది.